ఒకరోజు శ్రీకృష్ణుడు తన ద్వారకలో రాణి సత్యభామతో సింహాసనంపై కూర్చుని ఉన్నప్పుడు సత్యభామ ఇలా అడిగింది. ప్రభు, మీరు త్రేతాయుగంలో రాముడిగా ఉన్నప్పుడు సీత మీ భార్య. ఆమె నాకంటే అందంగా ఉందా? అని చెప్పకముందే గరుడు, ప్రభు, ప్రపంచంలో నాకంటే ఎక్కువ వేగంగా ఎవరైనా ఎగరగలరా? అని చెప్పగా సుదర్శన చక్రం, దేవా, నేను నీకు పెద్ద యుద్ధంలో విజయాన్ని ఇచ్చాను కనుక ప్రపంచంలో నాకంటే బలవంతుడు ఎవరైనా ఉన్నారా అని అంటుంది. ఈ మాటలు విన్న శ్రీ మహావిష్ణువు ఈ ముగ్గురిలో అహంకారం వచ్చిందని అర్థం చేసుకొని అప్పుడు, ఓ గరుడ, నువ్వు హనుమంతునికి సీత తల్లితో రాముడు తన కోసం ఎదురు చూస్తున్నాడు అని చెప్ప హనుమంతునితో ఈ విషయం చెప్తాడు. గరుడు రాకముందే శ్రీ మహావిష్ణువు వద్దకు హనుమంతుడు వస్తాడు. ఇది చూసి గరుడు తలసిగ్గుతో వంగిపోతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, హనుమ, ప్రవేశ ద్వారం వద్ద నిన్ను ఎవరు ఆపలేరా అని అడగ, ఒక చక్రం నన్ను ఆపడానికి ప్రయత్నించింది, కానీ ఆ చక్రాన్ని మింగేసి నోటిలో నుండి తీస్తాడు. తరువాత, ప్రభు, మీ పక్కన ఉన్న ఈ చెలికత్తె ఎవరు అని అంటాడు. అప్పుడు ఈ ముగ్గురు కన్నీళ్లు కార్చి శ్రీ మహావిష్ణువు పాదాలకు నమస్కరించుకుంటారు.